ఓకే, నెక్స్ట్ మనం జీవ పరిణామం గురించి డిస్కస్ చేద్దాం. జీవ పరిణామానికి ప్రధానమైన కారణం ఏంటంటే వైవిధ్యాలండి. జీవ పరిణామానికి ప్రధానమైన కారణం వైవిధ్యాలు. వైవిధ్యాలంటే జీవుల తల్లి తండ్రి జీవుల లక్షణాలు పిల్లలకి రావండి. అలా రాకపోవడం వైవిధ్యం. ఆ వైవిధ్యాల వలన జీవం అనేది పరిణామ క్రమంలో పరిణామం చెందుతుంది అనే వాదన ఇక్కడ బలంగా వినిపిస్తుంది. ఈ వైవిధ్యాలు మరి ఏ విధంగా ఏర్పడతాయి జీవుల్లో చూడండి. వైవిధ్యాలు ఏర్పడడానికి ప్రధానమైన కారణం ఒకటి లైంగిక ప్రత్యుత్పత్తి అండి. లైంగిక ప్రత్యుత్పత్తి. రెండవది డిఎన్ఏ అనువాదం. డిఎన్ఏ అనువాదం. మూడవది డిఎన్ఏ ప్రతికృతి. ఈ మూడు ప్రక్రియల వలన వైవిధ్యాలు ఏర్పడి జీవి యొక్క పరిణామం అనేది జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి వలన ఎందుకు వైవిధ్యాలు ఏర్పడతాయో చూడండి. లైంగిక ప్రత్యుత్పత్తిలో ఎన్ని జీవులు పాల్గొంటాయండి? రెండు జీవులు. లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జీవులు పాల్గొంటాయి. ఆడజీవి, అదేవిధముగా మగజీవి, ఇలా రెండు జీవులు పాల్గొంటాయి. రెండు జీవులు పాల్గొనేటప్పుడు రెండు జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు అనేవి పిల్ల జీవిలోకి వస్తాయి. అంటే ఏదో తల్లి జీవినో లేదా తండ్రి జీవినో పోలి ఉండదు. రెండు జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు వచ్చి వేరే విధంగా లక్షణాలు వస్తాయి కాబట్టి వైవిధ్యం ఏర్పడుతుంది. క్లియర్ కదండి? నెక్స్ట్ డిఎన్ఏ అనువాదం చూడండి ఒక్కసారి. డిఎన్ఏ అనువాదం అంటే డిఎన్ఏ నుండి జన్యు సమాచారం ఎంఆర్ఎన్ఏకు బదిలీ అవుతుందండి. డిఎన్ఏ నుండి జన్యు సమాచారం ఎంఆర్ఎన్ఏకు బదిలీ అవుతుంది. ఇలా బదిలీ అయ్యే ప్రక్రియను అనులేఖనం అంటారు. అనులేఖనం. ఈ ఎంఆర్ఎన్ఏ, టిఆర్ఎన్ఏ, ఆర్ఆర్ఎన్ఏ అనేవి ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటాయండి. ఎంఆర్ అంటే మెసెంజర్ ఆర్ఎన్ఏ గుర్తుపెట్టుకోండి. మెసెంజర్ వార్తాహార ఆర్ఎన్ఏ. డిఎన్ఏ నుంచి జన్యు సమాచారం ఎంఆర్ఎన్ఏకి వెళ్ళే ప్రక్రియనే అనులేఖనం అంటారు. ఈ ఎంఆర్ఎన్ఏ నుండి ప్రోటీన్స్ అనేవి తయారవుతాయండి. ప్రోటీన్స్ తయారయ్యే ఈ ప్రక్రియను ఏమంటామంటే అనువాదం అంటారండి. అనువాదం. డిఎన్ఏ అనువాదం వల్ల కూడా వైవిధ్యాలు ఏర్పడతాయి అంట. ఆ విధంగా జీవ పరిణామం జరుగుతుంది. ఎందుకో చూడండి ఒకసారి. ఒక శరీర నిర్మాణం, ఆకారం, పెరుగుదలకు అవసరమైన రసాయన పదార్థాలు ఏవంటే ప్రోటీన్లు. కాన్సెప్ట్ పట్టండి. శరీర నిర్మాణం, అదేవిధంగా పెరుగుదలకు అవసరమైనవి ప్రోటీన్స్. ఆ ప్రోటీన్స్ అనేవి ఎంఆర్ఎన్ఏ నుంచి ఏర్పడతాయి అన్నాం. ప్రోటీన్స్ అనేవి రైబోజోముల్లో తయారవుతాయని మీకు తెలుసు ఆల్రెడీ. డిఎన్ఏ నుంచి జన్యు సమాచారం ఎంఆర్ఎన్ఏకి బదిలయ్యి ఎంఆర్ఎన్ఏ నుంచి ప్రోటీన్లు ఏర్పడి శరీర నిర్మాణం ఏర్పడుతుంది. అంటే అర్థం ఏంటి? ఒక జీవి లక్షణం తన పిల్ల జీవికి రాకుండా వైవిధ్యం చూపెడుతుందని చెప్పాను. ఆ వైవిధ్యం రావాలంటే కారణం ఏంటి? ఒక జీవికి ఒక నిర్మాణం రావాలంటే ఏవి తోడ్పడతాయి? ప్రోటీన్స్. అంటే ప్రోటీన్లు ఏర్పడడంలో తేడాలు వచ్చినప్పుడే జీవుల్లో వైవిధ్యాలు ఏర్పడతాయి అన్నాడు. ఎందుకంటే శరీర నిర్మాణానికి అవసరం కాబట్టి. క్లియర్ కదండి? నెక్స్ట్ పాయింట్ చూడండి, డిఎన్ఏ ప్రతికృతి అంటే డిఎన్ఏ ముక్కలు అవ్వడం. డిఎన్ఏ ప్రతికృతి, ఇది డిఎన్ఏ యొక్క నిర్మాణం అండి. ఈ నిర్మాణంలో కాన్సెప్ట్ చూడండి. ఈ ప్రాంతంలో డిఎన్ఏ రెండు ముక్కలైపోయి ఇటు ఒకటి ఇటు ఒక పోచ ఏర్పడి తర్వాత వీటికి సంపూరక పోచలను ఏర్పరచుకుంటాయి. డిఎన్ఏ ప్రతికృతి జరగడం వల్ల రెండు రకాల పోచలు విడిపోయి రెండు రకాల లక్షణాలు వస్తాయి కాబట్టి వైవిధ్యాలు ఏర్పడతాయి అని చెప్పడం జరిగింది.